నమస్కారం. నేడు మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా కళ్యాణదుర్గం పట్టణం నందు బీజేపీ మరియు బీజేవైఎం ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి స్థానిక గాంధీ చౌక్ నందు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ మరియు బీజేవైఎం నాయకులు మాట్లాడుతూ, ఇవాళ ప్రపంచ అగ్రగామి దేశాలు సైతం మన భారతదేశం వైపు చూస్తున్నాయంటే అందుకు కారణం కేవలం నరేంద్ర మోడీ గారేనని, Swachh Bharat, Make in India, Digital India, Ayushman Bharat లాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ భారతదేశాన్ని మరింత శక్తివంతం చేయాలన్నా అది కేవలం నరేంద్ర మోడీ గారి వల్లే సాధ్యమవుతుందని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుని ఆశీస్సులు అష్టైశ్వర్యాలు మోడీ గారిపై ఉండాలని ఆ భగవంతుని కోరడం జరిగింది.
భారత్ మాతాకి జై. ఈరోజు భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి 74వ జన్మదినాన్ని పురస్కరించుకొని కళ్యాణదుర్గం నియోజకవర్గంలో పలు చోట్ల సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కళ్యాణదుర్గం పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కటింగ్ నిర్వహించడం, అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఎన్నో అనేక సంక్షేమ పథకాలను పేదల కొరకు అమలు చేసి భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రస్థానంలో నిలబెట్టి ఈరోజు ముచ్చటగా మూడోసారి ప్రధాని అయినాడు. ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అయిన శ్రీ నరేంద్ర మోడీ గారు 100 రోజుల పరిపాలనలో మన వృద్ధులకు 70 సంవత్సరాలు పైబడిన వారికి 5 లక్షలు ఆయుష్మాన్ భారత్ కార్డులను ఇచ్చి 5 లక్షల వరకు ఎక్కడైనా 70 సంవత్సరాలు పైబడిన వృద్ధులు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకోవడానికి వీలు కల్పించినందుకు ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి భారతీయ జనతా పార్టీ కళ్యాణదుర్గం శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా 15 లక్షల కోట్లు ప్రాజెక్టులకు అమలు చేసేకి నిధులు కేటాయించడం భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ విధంగా ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తూ పేదలకు దగ్గరవుతూ మూడోసారి ప్రధాని అయ్యి భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబెడుతూ మన ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తూ 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్న మన ఆర్థిక వ్యవస్థని 2047 సంవత్సరానికి మూడవ ఆర్థిక వ్యవస్థగా తయారు చేస్తూ వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ దిశగా అడుగులు వేస్తూ నిర్ణయాలు తీసుకోవడం చాలా సంతోషకరం. ఆ దిశగా కళ్యాణదుర్గంలో కూడా భారతీయ జనతా పార్టీ కృషి చేస్తూ ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమాలు కూడా చేస్తూ కళ్యాణదుర్గం అనంతపురం జిల్లాలో సభ్యత్వ నమోదు కార్యక్రమంలో రెండో స్థానంలో ఉండడం మా కార్యకర్తల పట్టుదల కృషి ఫలితంగానే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వారికి అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. 2 రోజుల ముందు చివరిలో ఉన్న కళ్యాణదుర్గం అసెంబ్లీ ఈరోజు సభ్యత నమోదు లిస్టులో చూస్తే మూడో స్థానంలోకి రావడం ఇక్కడ భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తల ఐకమత్యము అనే కారణమని తెలియజేస్తున్నాను. ఈ ఈ అవకాశం కల్పించినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, పట్టణ అధ్యక్షులు రామకృష్ణ, ముఖ్యంగా బీజేవైఎం నాయకులు పశువుల సునీల్, కృష్ణమోహన్ రెడ్డి, పవన్ కుమార్ యాదవ్, ఇక్కడ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆదినారాయణ, పాలబండ్ల ఆంజనేయులు, రామదాసు, కార్తీక్, గణేష్, చెక్కా సుబ్రహ్మణ్యం, సీనియర్ నాయకులు why Narasimhamurthy Yadav అందరూ మా పార్టీ అభివృద్ధికి కృషి చేయడం, ఈ వయసులో కూడా చెక్కా సుబ్రహ్మణ్యం గారు పార్టీ నిబద్ధత కలిగిస్తూ అన్ని కార్యక్రమాలకి హాజరై పార్టీ అభివృద్ధి కోసం కష్టపడడం చాలా సంతోషకరం. ఇటువంటి నాయకులు ఒక భారతీయ జనతా పార్టీలోనే ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కళ్యాణదుర్గం బీజేపీ శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్. భారత్ మాతా కే.